శుక్రవారం, మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు. శ్రీ క్రోధి నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం. తిథి పూర్ణిమ ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలు వరకు. వారం శుక్రవారం, భృగువాసరే. నక్షత్రం ఉత్తర పూర్తి. యోగం శూలం మధ్యాహ్నం ఒకటికు ఏడు నిమిషాలు పిఎం వరకు. కరణం భవ ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలు వరకు. తదుపరి బాలువ మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాలు ఏఎం వరకు. వర్జ్యం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాలు, మధ్యాహ్నం మూడు గంటల పద్దెనిమిది నిమిషాలు. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాలు, ఉదయం తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాలు, మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాలు పిఎం, మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఒక నిమిషాలు. అమృతకాలం రాత్రి పన్నెండుకు మూడు నిమిషాలు, అర్ధరాత్రి ఒంటి గంట నలభై ఒక నిమిషాలు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటలు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం మూడు గంటలు, సాయంత్రం నాలుగున్నర. సూర్యరాశి కుంభం, చంద్రరాశి సింహం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల పద్నాలుగు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఆరు నిమిషాలు. కుడి చూపుడు వేలు హోళీ పండుగ మరియు శ్రీలక్ష్మీ జయంతి. కుడి చూపుడు వేలు మీన సంక్రమణం రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషాలు.
చేయవలసిన పనులు: పూర్ణిమ రోజు కావున గంగానది లేదా శుద్ధ జలంతో స్నానం చేయడం శుభప్రదం. శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదవాలి. శుక్రదోష నివారణ కోసం దుర్గాదేవికి కుంకుమార్చన చేయడం మంచిది. గోపూజ చేసి గోశాలకు దానధర్మాలు చేయడం ఎంతో శుభకరం. పూర్ణిమ రోజున ఉపవాసం చేసి రాత్రి చంద్రుడిని దర్శించి అర్ఘ్యం ఇవ్వాలి. తీర్థయాత్ర చేయడం, పుణ్యక్షేత్రాలను సందర్శించడం గొప్ప ఫలితాన్నిస్తుంది. అన్నదానం, దానధర్మాలు చేస్తే కుటుంబంలో సిరిసంపదలు పెరుగుతాయి. సర్వేజనా సుఖినో భవంతు. శుభమస్తు.